అందరికీ నమస్తే అండి. Welcome to panvith Dairy Farm YouTube channel. Friends, కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో విషయానికి వస్తే ఇందులో రెండో ఈతకు సంబంధించిన ఒక పడ్డ అయితే అమ్మకానికి ఉందండి. ఇక దీని అడ్రస్ వచ్చేసరికి నెల్లూరు డిస్టిక్ కోవూరు మండలం జమ్మిపాలెం గ్రామం అండి. ఇక దీని ధరను వచ్చేసరికి అరవై రెండు వేలుగా చెప్పడం జరిగిందంట. అయితే అది ఫిక్స్ కాదు, ఖచ్చితంగా బేరం అయితే ఉంటుంది. ఇక దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసరికి రెండు పూటలా కలిపి ఉదయం మూడు సాయంత్రం మూడు ఇవ్వొచ్చని అంచనా అండి. ఫ్రెండ్స్, ఇది గనక మీకు నచ్చి ఎవరికైనా కావాలంటే టైటిల్ అయితే నెంబర్ ఉందండి. నెంబర్కి కాల్ చేసి దీని పూర్తి డీటెయిల్స్ తెలుసుకుని కొనుక్కునే ప్రయత్నం చేయండి. ఒకవేళ టైటిల్లో కనుక నెంబర్ లేనట్లయితే ఈ గేదె సేల్ అయిపోయినట్టు అర్థం అండి. దీని అడ్డర్ క్వాలిటీ, దీని సన్నుకట్లు అన్నీ చూసుకోవచ్చు. అయితే పడ్డైతే మేపింది కాదండి, ఇంకా తీసుకెళ్ళి మనం కానీ మేపుకుంటే బాగా తయారవుద్దని కూడా చెప్పారు. ఫ్రెండ్స్, వీడియోలో కంటే కూడా లైవ్ లొకేషన్కి వెళ్ళి చూసి నచ్చితేనే కొనుక్కోండి. అయితే thank you friends, thank you to all.